AM news కి స్వాగతం. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలోని సబ్ రిజిస్టర్ కార్యాలయంలో అవినీతి నిరోధక శాఖ అధికారులు బుధవారం మెరుపుదాడులు నిర్వహించారు. ఏసీబీ డీఎస్పీ సోమన్ ఆధ్వర్యంలో సోదాలను నిర్వహిస్తున్నట్లు తెలుస్తోంది. సబ్ రిజిస్టర్ కార్యాలయానికి సంబంధించి ఇటీవల ఫిర్యాదులు వెల్లువెత్తుతూ ఉండడంతో ఏసీబీ అధికారులు మెరుపుదాడులు నిర్వహించినట్లు తెలుస్తోంది. ఏసీబీ అధికారులు రాగానే డాక్యుమెంట్ రైటర్లు పరారయ్యారు. సబ్ రిజిస్టర్ కార్యాలయ తలుపులు మూసివేసి కీలక దస్త్రాలను అధికారులు స్వాధీనం చేసుకుని విచారణ చేపట్టారు. మరిన్ని పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
లాల్ ఫైల్.
సెల్లులు అన్నీ ఇచ్చేసినాం.
ఇవెల్లా ఖాళీగా ఉండేట్టు పెట్టుకోండి లేకుండా.
AM news కి స్వాగతం. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలోని సబ్ రిజిస్టర్ కార్యాలయంలో అవినీతి నిరోధక శాఖ అధికారులు బుధవారం మెరుపుదాడులు నిర్వహించారు. ఏసీబీ డీఎస్పీ సోమన్ ఆధ్వర్యంలో సోదాలను నిర్వహిస్తున్నట్లు తెలుస్తోంది. సబ్ రిజిస్టర్ కార్యాలయానికి సంబంధించి ఇటీవల ఫిర్యాదులు వెల్లువెత్తుతూ ఉండడంతో ఏసీబీ అధికారులు మెరుపుదాడులు నిర్వహించినట్లు తెలుస్తోంది. ఏసీబీ అధికారులు రాగానే డాక్యుమెంట్ రైటర్లు పరారయ్యారు. సబ్ రిజిస్టర్ కార్యాలయ తలుపులు మూసివేసి కీలక దస్త్రాలను అధికారులు స్వాధీనం చేసుకుని విచారణ చేపట్టారు. మరిన్ని పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.